ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మా ప్రేక్షకులందరికీ కూడా 2026వ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మిథున రాశి వారికి 2026వ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అనేది పరిశీలిద్దాం. మనం కనుక 2025వ సంవత్సరం చూసుకుంటే మిథున రాశి వారికి చాలా విషయాలలో పాజిటివ్గా ఉందనే చెప్పుకుంటూ వచ్చాం. అలాగే కొన్ని మంచి శుభ ఫలితాలను కూడా వారు పొందటం అనేది కనపడుతోంది. బట్ ఇక్కడ 2026వ సంవత్సరం మిథున రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అనేక విషయాలలో పాజిటివ్గా ఉంది కాబట్టి మనం ఒక రకంగా చెప్పాలంటే జనవరి నుంచి జూన్ వరకు ఏ విధంగా ఉంది, జూన్ తర్వాత నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉంది, ఇది మనం పరిశీలిద్దాం. కాబట్టి మనం నూతన సంవత్సరం అంటే కొత్త సంవత్సరం గురించి చెప్పుకుంటున్నాం గనక జనవరి 2026 నుంచి డిసెంబర్ 2026 వరకు ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవటం అనేది కనపడుతోంది. సరే, ఇక్కడ ప్రధానంగా మనం జనవరి గనక చూసుకున్నామనంటే జనవరిలో పెద్దగా మనకేమీ లాభాలు అనేవి కనిపించటం లేదు. ఎటువంటి పని తలపెట్టినా ఇది కొంచెం తక్కువగానే ఉంది. అంటే దీని రిజల్ట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఇవి చాలా వరకు కూడా మనకి నెగటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాయి. ఏ పని తలపెట్టినా కూడా చాలా వరకు మీరు ప్రయత్నం అనేది చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అనేక విషయాల్లో వాయిదా పడటం, జాప్యం ఉండటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించి కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. ఇంకా మనం ఫిబ్రవరి నెలకు వచ్చేటప్పటికి ఫిబ్రవరి నెలలో కూడా ఆశించినట్టుగా పెద్దగా మీకేమీ ఇక్కడ అనుకూలత అనేది అయితే కనిపించటం లేదు. ఫిబ్రవరిలో కూడా సాధారణంగా మన సొసైటీతో సంబంధంగా ఉండే పనులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి మీరు జాగ్రత్తలు తీసుకోవాలంటే మీ ప్రమేయం లేకుండానే మీ ఇన్వాల్వ్మెంట్ అనేది జరిగిపోతుంది. అందులో తప్పొప్పులు ఏవి జరిగినా కూడా వాటికి సంబంధించి మీరు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే మీకున్న సంబంధ బాంధవ్యాల దృష్ట్యా మీకు ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి ఎక్కువగా ఖర్చు పెట్టడం కనపడుతోంది. అంటే పేరు ప్రతిష్టల కోసం మీరు నేను ఈ పని చేశాను, నన్ను నలుగురు మెచ్చుకోవాలి అనే ఒక ఆలోచన మీలో ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఆడంబరంగా ఉండేందుకు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దేనికి సంబంధించి? దైవ సంబంధమైన కార్యక్రమాలలో. సో ఆధ్యాత్మిక చింతన పెరుగుతోంది, కానీ ఇది మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవడానికి కాకుండా మీరు పేరు ప్రతిష్టల కోసం ఈ పని చేస్తూ ఉంటారనమాట. ఇలాంటివి మీకు ఎక్కువగా ఉంటాయి. పాత బకాయిలు, రుణాలు ఇవన్నీ తీర్చాలని చెప్పి మీ పైన ఎక్కువగా ఒత్తిడి కూడా కలుగుతూ ఉంటుంది. ఇంకా మనం ఏప్రిల్ మాసం కనుక చూసుకున్నామనంటే ఏప్రిల్ మాసానికి వచ్చేటప్పటికి మాత్రం ఉద్యోగ ప్రయత్నాలు అనేవి కనపడుతున్నాయి. కానీ ఉద్యోగస్తులు మాత్రం ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయటం, దీంతో పాటు హఠాత్తుగా ఉద్యోగాలు కోల్పోవటం, అలాగే అనుకున్న విధంగా పనులు పూర్తి కాకపోవడం, ఏ పని అనుకున్నా కూడా అది ప్రయోజనకరంగా లేకపోవటం, ఇవి కనపడుతున్నాయి. కానీ మీరు కనుక వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తున్నాము అని అంటే ఆ విషయాలలో మీకు అనుకూలత ఉంటుంది, భాగస్వామ్యంలో అనుకూలత ఉంటుంది, నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకునే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. సో ఇందులో మీకు పాజిటివిటీ అనేది కనపడుతూ ఉంటుంది. కానీ బేసిక్గా గమనించాల్సింది ఏంటంటే ఎక్కువగా శ్రమకి గురవుతూ ఉంటారు. అలాగే పనులన్నీ కూడా నెమ్మదిగా పూర్తవుతుంటాయి, చాలా ఫాస్ట్గా అవ్వవు, స్లోగా నడుస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇంకా మనం మే గనక చూసుకున్నామనంటే మే సంబంధంగా మేలో కూడా మనకి సంతానము, వారి అభివృద్ధి గురించి ఎక్కువగా ఆలోచన చేస్తున్నారు. వారి వైవాహిక జీవితం గురించి కూడా మీరు ఆలోచన చేయటం కనపడుతోంది. దీంతో పాటు విద్యార్థులు కూడా వారి చదువు పట్ల ఏకాగ్రతను కనపరచాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. పోటీతత్వ పరీక్షలకు వెళ్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం కొంచెం ఇబ్బందులు అనేవి కూడా కనపడుతున్నాయి. మీ యొక్క స్నేహితులది, బంధువుల అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో వాటికి విలువ ఇవ్వడానికి మీరు ప్రయత్నించాలి. అలాగే ఏ పని తలపెట్టినా ఎక్కువగా అవాంతరాలు, ప్రతిబంధకాలు ఉంటాయి కనుక జాగ్రత్త వహించాలి. నెమ్మదిగా మీరు శ్రమించి కష్టపడి మీరు అనుకుంటున్న పనులు పూర్తి చేయడానికి మాత్రం ప్రయత్నిస్తారు. ఇక్కడ వరకు మనం మే వరకు చెప్పుకున్నాం. జూన్ నుంచి మాత్రం తప్పనిసరిగా జూన్ నుంచి మాత్రం మనం ఇక్కడ చేంజెస్ అనేవి చూడొచ్చు. అయితే జూన్లో ఏం జరుగుతుంది? ఉద్యోగానికి సంబంధించి మార్పులు అనేవి ఇక్కడ మళ్ళీ కంటిన్యూయేషన్ అవుతున్నాయి. అంటే ఇంకా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో వీటిల్లో అంతా కూడా మీకు ముందుకు సాగేందుకు అవకాశం ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. సంతానము, వారి అభివృద్ధి గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. దీంతో పాటు ఆర్థికపరమైన విషయాలలో కూడా ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి జూన్ కానీ జూలై కానీ మనం తీసుకుంటే ఖర్చులు అధికంగా ఉన్నాయి. సో మరి ఆగస్ట్ ఏ విధంగా ఉంది? ఆగస్టు కనుక తీసుకుంటే ఆర్థికంగా అనుకూలత ఉంది. రుణాలు లాంటివి ఏవైతే ఉన్నాయో పాత బకాయిలు, రుణాలు అవి తీర్చేందుకు ప్రయత్నిస్తారు. కొత్త రుణాలు లాంటివి తీసుకోవటం కూడా కనపడుతోంది. శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. అనారోగ్య సమస్యలు లాంటివి ఉన్నా కూడా వాటిని అధిగమించేందుకు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. వివాహము ఇలాంటి వాటి గురించి ఆలోచన చేయటము, అలాగే వాటికి సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకోవటం ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. బంధువర్గీయుల్ని కలవటం, మిత్రుల్ని కలవటం, ఆర్థికంగా మీకు అనుకూలత ఉండటం ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక్కడి నుంచి మనం ఆగస్టు, జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్కి వద్దాం. ఎందుకంటే మళ్ళీ మనకి సెప్టెంబరు, అక్టోబర్ నుంచి మళ్ళీ కొంచెం పరిస్థితులు మారుతున్నాయి కనుక అక్టోబర్ వరకు ఏ విధంగా ఉందో చూద్దాం. అక్టోబర్ వరకు కూడా అనేక విషయాలలో మీకు మంచి ఫలితాలే కనపడుతున్నాయి. అక్టోబర్కి వచ్చామంటే అక్టోబర్ తర్వాత నవంబర్ నుంచి తీసుకోవచ్చు.
సో నవంబర్, డిసెంబర్ ఇలాగ గనక మనం చూసుకుంటే నవంబర్ నుంచి మాత్రం వివాహ ప్రయత్నాలలో అనుకూలత అనేది కనపడుతోంది. భాగస్వామ్యంలో కూడా కొంత లాభం కనపడుతోంది. ఆస్తిపాస్తుల విషయంలో కూడా అనుకూలత అనేది కనపడుతోంది. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి శ్రమ ఉన్నా దాన్ని తట్టుకొని నిలబడతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త వహించాలి. సోదర సోదరీమణులతోటి ఆస్తికి సంబంధించిన ఇబ్బందులు, తగువులు ఉండేందుకు అవకాశం ఉంటుంది గనక వీటికి సంబంధించి కూడా జాగ్రత్తలు వహించాలి. సో ఇప్పుడు మనము ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఏ నెలలు బాగున్నాయో చూద్దాం. ఆల్మోస్ట్ ఏప్రిల్ నుంచి కూడా, నేనైతే జూన్ నుంచి అని చెప్తాను. జూన్ నుంచి చాలా చాలా బాగుంది. జూన్ నుంచి ఆల్మోస్ట్ మనం డిసెంబర్ వరకు కూడా పాజిటివ్గానే తీసుకోవచ్చు. మరి ఈ వీటన్నిటితో పాటు ఇందులో శత్రువులపైన విజయం అనుకుందాం, లేకపోతే ఇంకేమైనా విషయాలు అనుకున్నా అనేక విషయాలలో మీకు మంచి ఫలితాలే కనపడుతున్నాయి. ఇంకా మిథున రాశి వారు ఎటువంటి ఆరాధన చేయటం వలన వీరికి అనుకూలంగా ఉంటుందో చూద్దాము. మిథున రాశి వారు మాత్రం ప్రతిరోజు విష్ణు సహస్రనామాలు చదవటం అనేది వీరికి చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా జనవరి నుంచి జూన్ వరకు, జూన్ నుంచి అక్టోబర్ వరకు కూడా వీరికి కొంచెం శ్రమ అధికంగా ఉంది. ఉద్యోగానికి సంబంధించి ఎక్కువగా ప్రయత్నాలు చేయటము, ఉద్యోగంలో మార్పులు ఇలాంటివన్నీ కనపడుతున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అని చెప్తాను కాబట్టి వీటన్నిటిలోనూ మీకు కొంత చేంజెస్ అయితే ఉండబోతున్నాయి. శ్రమ ఎక్కువగా ఉంది. సో కొంచెం ఏంటంటే అగైన్స్ట్ ఆల్ ఆడ్స్ వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి మనం అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా శ్రమకి గురవుతూ ఉంటాం, లేదా ఆశించిన దానికంటే కూడా పురోగతి అంతగా లభించకపోవచ్చు. సో ఇలాంటి సిట్యుయేషన్స్ అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఇలాంటి సిట్యుయేషన్స్ ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వారి ఆరాధన మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండటం, ఆంజనేయ స్వామి వారి పంచరత్న స్తోత్రం చదువుతూ ఉండటం, ఇది మీకు అక్టోబర్ వరకు. అక్టోబర్ నుంచి లేదా నవంబర్ నుంచి డిసెంబర్ వరకు, నవంబర్ నుంచి డిసెంబర్ వరకు గనక మనం చూసుకుంటే ఇక్కడ మీరు మాత్రం శివారాధన చేస్తూ ఉండండి, రాహుకేతు పూజ జరిపించుకోండి, దీంతో పాటు శివాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. ఇవి మీరు చేయాల్సిన పరిహారాలు. ఇంకా మీకు కలిసొచ్చే వారాలు ఏమిటో చూద్దాము. ఆదివారము, బుధవారము, శుక్రవారము, ఈ 3 రోజులు కూడా మీకు కలిసి వస్తాయి. దీంతో పాటు మీకు కలిసొచ్చే మీకు మీ అదృష్ట సంఖ్యలు ఏమిటో చూద్దాము. అదృష్ట సంఖ్యలు గనక మనం చూసుకుంటే 5, 8 ఈ రెండు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా మీకు ఎటువంటి కలర్స్ బాగుంటాయో చూద్దాము. బేసిక్గా మీకు గ్రీన్ కలర్స్, అన్ని గ్రీన్స్ బాగుంటాయండి. అలాగే పేస్టల్ కలర్స్లో మీకు వైట్స్, హాఫ్ వైట్స్ కూడా బాగుంటాయి. దీంతో పాటు మీరు బ్లూ కలర్స్ వాడితే మీకు ఇంకా కూడా అనుకూలంగా ఉంటుంది. ఎనీ కైండ్ ఆఫ్ బ్లూ మీకు బాగానే ఉంటుంది. సో ఇవి మిథున రాశి వారి ఫలితాలు. మిథున రాశి ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ఇతర వృత్తులలో ఉన్న వారికి మాత్రం శ్రమ అధికంగా ఉంటుంది. మీరు ఆశించినట్టుగా, మీరు కోరినట్టుగా గ్రోత్ అనేది లేకపోయినా ఏదో ఒక రకంగా ముందుకు వెళ్ళడానికి మాత్రం మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా విషయాలలో పాజిటివ్గా ముందుకు వెళ్ళటం, చాలా విషయాలలో పాజిటివ్ డెసిషన్స్ తీసుకోవటం, ఉద్యోగానికి సంబంధించి కూడా చాలా ఎలాంటి ఉద్యోగాలు వచ్చినా కూడా కాంప్రమైజ్ అయి చేయటం ఇలాంటివి మీలో మాత్రం కనపడుతూ ఉంటాయి. ఉద్యోగం అనుకుందాం, వ్యాపారం అనుకుందాం, ఇతర వృత్తులను కూడా మీరు అనుకోవచ్చు. ఇవి మిథున రాశి వారి ఫలితాలు. శుభం.